సారక్కకి జై, సమ్మక్క సారక్కకి జై, పగిడిద్ద రాజుకి జై, గోవింద రాజుకి సమ్మక్క తల్లికి జై, సారలమ్మ తల్లికి జై. సో ఈ నుంచి జాతర అనేది స్టార్ట్ అయ్యింది. ఓకే.
గుడి కడగడము, పూయడము, ముగ్గులు వేయడము, ఆడవాళ్ళందరూ వచ్చి, ఆడబిడ్డలు ఇట్లా అందరూ వచ్చి ముగ్గు పెట్టడం. ఏం చేస్తున్నారంటే మొత్తం గద్దె మీదకి తీసుకుపోవట్లేదు బంగారం, ఆ కొంచెం తీసుకుపోయి పెడితే చాలు అని అంటున్నారు. అట్లా చేయకూడదు.
పెట్టినాక
సమర్పించినాక అప్పుడు తీసుకొని పోయి ప్రసాదం లాగా పెట్టాలి.
Hello hi friends, welcome to my channel. ఈరోజు మేము మేడారంకు వచ్చాము. ఈరోజు అమ్మవార్లకి మొదటి వారం. మొదటి వారం అంటే బుధవారం. బుధవారం రోజున గుడి మెలిగే పండగ చేస్తారు. ఆ పండగ ఎలా చేస్తారో ఏం చేస్తారో చూపిస్తాను. అలానే రెండో వారం కూడా ఉంటుంది. రెండో వారం గుడి మెలిగే పండగ ఉంటుంది. మూడో వారం 28 నుండి 31 తారీఖు అమ్మవార్లను గద్దెలకు తీసుకురావడం జరుగుతుంది. నాలుగో వారం తిరుగువారం ఉంటుంది. ఇంతటితో జాతర ముగుస్తుంది. ఈ 4 వారాలలో మీరు ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. ఆ 4 రోజులే కాదు, 4 వారాలలో ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. జై సమ్మక్క సారక్క అని కామెంట్ చేయండి.
మేకపోతు కూడా రెడీ చేసినట్టుంది. అమ్మవారికి ఏం చేసినా కానీ ఫస్ట్ బలే ఇస్తారంట. ఏ పూజ చేసినా కానీ ఏం చేసినా కానీ ఫస్ట్ బలితోటే పూజ కార్యక్రమం అనేది స్టార్ట్ అవుతుందంట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కుంకుమ, పసుపు, బెల్లము, చక్కనాలు, ఇక్కడ ఊదేస్తారు, ఊదేసినారు.
ఇప్పుడు నాతో పాటు గుడికి సంబంధించిన పూజారులు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు లోపలికి వెళ్ళారు కదా, ఇప్పుడు ఏమేం చేస్తారండి ప్రాసెస్ అంతా?
ఈరోజు మొదటి ఘట్టము. మొదటి ఘట్టం రోజున అమ్మవార్లకు శుద్ధి కార్యక్రమాలు ఉంటుంది. ఈ రోజున మండమెలిగే పండుగ ఉంటుంది. అమ్మవారి పూజా మందిరంలో ఆ గుడిసెలు కప్పేసి తర్వాత అమ్మవారి శుద్ధి కార్యక్రమాలు చేసి మేము ఇంటి ఆడబిడ్డలందరినీ పిలిపించుకొని ఈరోజు పండుగ వాతావరణంగా నిలుపుకోవడం జరుగుతుంది. ఈ రోజు నుండి స్టార్ట్ చేస్తే మాకు మళ్ళా గుడిమెలిగే పండుగ ఉంటుంది. ఆ తర్వాత నిండు జాతర కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఆ జాతర అయిపోయిన కార్యక్రమంలో మళ్ళీ లాస్ట్ తిరుగువారం అనే కార్యక్రమం ఉంటుంది. ఆ తిరుగువారం పండుగతోటి ఈ జాతర నెల రోజుల కార్యక్రమాన్ని ముగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పూజారులందరూ కూడా ఇప్పుడు నిష్ట పూజలతోటి ఉపవాసాలు ఒక పొద్దులతోటి చేయడం జరుగుతుంది. పండ్లతోటి మాత్రమే, పాలు పండ్లు వీటితోటి మాత్రము ఈ కార్యక్రమాలని అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత అంటే ఒక పొద్దే ఉంటాం. అంటే పండ్లతోనే ఇవి తినుకుంటూ పాలు పండ్లు ఇవి వీటితో మాత్రమే కొనసాగించడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ టెంపుల్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ మీరు పైన అది గడ్డి కప్పారు కదా, ఒకప్పుడు ఈ టెంపుల్ లేకుండా అసలు అదే ప్రాసెస్ చేస్తున్నారు.
అప్పుడు మా తాతలు దాదలు అప్పటి కాలంలో మాకు నాలుగో గుంజల పందిరితోటి ఆ గడ్డి గుడిసెలుగా మేము నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు మనం 2008 2010 నుండి కొద్దిగా పూజ మందిరాలు సరిగా పూజ మందిరాలు తయారు చేసేసి ఇప్పుడు అమ్మవార్లకు కంపౌండ్ వాళ్ళు, తర్వాత అంతకుముందు మేము అలువలు కట్టేసి తర్వాత గుడిసెలు వేసేసి ఇట్లా అమ్మవార్లకు ఒక్కొక్క వేదికలు ఏర్పాటు చేసేసి ఈ కార్యక్రమాలు చేసుకుంటూ సాగేది.
అదే ఇప్పుడు గుడి కట్టినా కానీ పాత పద్ధతులు ఎట్లయితే
అమ్మవారికి ఎప్పుడైనా కానీ గుడి మెలుగుతారు కాబట్టి కొత్త పద్ధతి అంటే ఏంటంటే అమ్మవారికి కొత్త గుడిసె లేక పందిరిలాగా వేసుకొని నిశానా
నిశానా ఎట్టగడ్డి
అదే ఆచారం ఓకే.
నడుస్తుంది.
ఇప్పుడు గద్దెల దగ్గర అమ్మవారు ఉన్నారు. బట్ ఇక్కడ ఈ అమ్మవారు ఏంటి చాలా మంది తెలియదు, పబ్లిక్ కూడా ఇక్కడ గుడి ఉందని చెప్పి.
అమ్మవారికి సంబంధించిన ఇది గర్భగుడి,
గర్భగుడి
పూజా మందిరం,
పూజా మందిరం. ఇక్కడ అమ్మవారికి సంబంధించిన ఆభరణాలు కానీ ఏవి కానీ ఇక్కడ భద్రపరుస్తారు.
ఓకే. ఎప్పుడు తెలిసి ఉంటుందా ఈ గుడి?
లేదు, అమ్మవారు కార్యక్రమాలు అప్పుడే తెరిచి ఉంటుంది. తర్వాత అమ్మవారు మొత్తం గద్దె మీద, అమ్మవారి తల్లి గుట్ట మీదనే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ టెంపుల్ కి కామన్ పబ్లిక్ అలా ఉందా, ఓన్లీ మీ పూజారులు?
ఇది పూజా వాళ్ళ వరకే నడుస్తుంది. పూజారులు, గ్రామస్తులు, పెద్ద మనుషులు వీళ్ళ వరకు ఉంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ రోజు మాత్రం ఇదే ఉంటుందా ప్రోగ్రామ్?
ఈ రోజు మాత్రం ఇదే ప్రోగ్రామ్ ఉంటుంది. అమ్మవారి నిష్ట పూజలు చేయడమే జరుగుతుంది. అన్ని శుద్ధి కార్యక్రమాలు చేస్తారు.
లోపల అమ్మవారికి సంబంధించిన పూజ సామాగ్రి కావచ్చు అవన్నీ శుద్ధి చేసి పెడతారు.
శుద్ధి చేసి
అదే ఈ రోజు చేసే పండుగ. ఓకే అండి, thank you.
నమస్తే బా.
సైడ్కు ఉండాలి, సైడ్కి. ఏడు మామ, ఏడు మామ, ఏడు పోతాడు, తిడతాడని నేనే ఎక్కువ తిడతాను మరి ఆయన.
వదిన గదాన్ని కట్ట అటు.
అక్కడ అక్కడ అక్కడ.
చెల్ల ఆయనతో కూర్చోవచ్చు కదా.
పాప జరగమ్మా.
ఐదు అంటే మన కలుపుతున్నా ఇక్కడ కింద పెట్టావమ్మా.
కింద.
అయిపోద్ది కదా. ఏది పసుపేదే?
నేను రాస్తాను ఉండే.
మీద పడకుంటుంటుందా? నీ కోడలికే పడ్డదమ్మా. ఆడ పోయి గడ్డ కాడ తెచ్చినప్పుడు పడుతుంది కదా.
ఇక చాలు పండి ఫోటోలు.
ఇంకా ఇంకో చిప్పలు ఇంకో కుంకుమ పెట్టుకుంటా అండి.
ఏడున్నది కుంకుమ ఒకటి అక్కడ ఉన్నది.
ఈడ చాలు.
ఆ బకెట్ ఇటు పెట్టు వదిన.
ఇక్కడ అక్కడ చాలు, పెద్ద ముగ్గు వేయాలి మరి.
నేనే వచ్చినావు కదా, అంతే గ్యాప్ ఇవ్వకుండా ఎంబడే కొట్టి పడేసి.
సమ్మక్క తల్లికి, సారలక్క తల్లికి. సో ఈ రోజు మీ చేతుల మీదుగా పూజ చేశారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా మాకు మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఈ రోజు నుంచి జాతర అనేది స్టార్ట్ అయ్యింది. ఓకే, ఎట్లుంటది మీ సాంప్రదాయాలు, మీ పూజ విధానాలు?
మా పూజ విధానాలు అంటే ఐదుగురు వచ్చి ముగ్గులు వేస్తాం. ఒక పొద్దులతో వచ్చి ఏం తినకుండా ముగ్గులు వేస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ రోజు అంతా ఫాస్టింగ్ ఉన్నారు. ఎన్ని రోజుల వరకు ఉంటారు ఫాస్టింగ్?
ఫాస్టింగ్ అంటే మళ్ళీ బుధవారం.
ప్రతి బుధవారం, బుధవారం రోజు అమ్మవారికి ఫాస్టింగ్ ఉండి పూజలు చేస్తారు. ఓకే, అండ్ ఇక్కడ ఇప్పుడు అమ్మవారు ఉన్నారు కదా ఇక్కడ గద్దెల మీద, సో మీకు ఈ గద్దె గురించి చెప్పండి ప్రత్యేకత. మీరు చాలా రోజులు చూస్తున్నారు కదా.
అదే సమ్మవ్వ తల్లి ఈడ
పూజ మందిరం అన్నట్టు.
ఓకే, పూజ మందిరం.
అమ్మవారి పూజ మందిరం. ఎప్పటికీ మేము ఏ పండుగ చేసుకున్నా ఈడ అమ్మని కంపల్సరీ
మీ ఇంట్లో ఏదైనా ఫెస్టివల్ దావత్ అయినా ఏదైనా కానీ ఫస్ట్ ఇక్కడ అమ్మవారు అమ్మ చేసుకుని.
అమ్మ చేసుకున్నాం.
ఓకే ఓకే, అవును, ఓకే.
గుడి మెలుగుడు పండుగ. అంటే అది అంటే పాతకాలంలో
గుడిసెలు
కట్టెలతో కట్టుండే దాన్నే ఇప్పుడు ఇప్పడము అట్లా చేయడం చేస్తారు. ఇప్పుడేమో ఇక గుడి కడగడము, పుయ్యడము, ముగ్గులు వేయడము, ఆడవాళ్ళందరూ వచ్చి ఆడబిడ్డలు ఇట్లా అందరూ వచ్చి ముగ్గు పెట్టడము, అన్ని ముగ్గులు ఇట్లా వేయడం చేస్తారు. పెట్టి దేవుడికి అది పోతున్నా ఏదో పెట్టుకొని ఇక ఫస్ట్ స్టార్టింగ్ అన్నట్టు ఈ రోజు నుంచి స్టార్టింగ్.
స్టార్టింగ్. ఓకే,
ఈ రోజు నుంచి కంపల్సరీ పూజారులందరూ పవిత్రంగా ఉండి అన్ని పూజలు 3 వారాల దాకా చేస్తూనే ఉంటారు.
అండ్ ఇప్పుడు మీరు అమ్మవారికి నిష్టంగా పూజలు చేస్తుంటారు కదా, సో ఇక్కడ అమ్మవారికి సంబంధించిన పూజ విధానాలు ఏంటనేది మీకు తెలుస్తుంది. సో బయట పబ్లిక్ కొంతమంది తెలియదు. సో మీరు లేడీస్ కాబట్టి ఎట్లా చేస్తారు ఏంటంటే కొంచెం వేరే చూసే లేడీస్ చెప్పండి, అసలు అమ్మవారికి ఎట్లా పూజ చేయాలి ఏంటనేది.
ఎట్లా పూజ చేయాలంటే పెద్దవాళ్ళు కొన్ని ఉంటాయి, అవి చెప్పలేము మేము.
కొన్ని చెప్పకూడని ఉంటాయి.
కొన్ని చెప్పకూడని ఉంటాయి, అవి మేము చెప్పలేము. మాకు కూడా వాళ్ళు పూర్తిగా చెప్పరు, అంటే వాళ్ళకి తెలుస్తుంది, కానీ మాకు ఆడవాళ్ళకు లోన ఏం చేస్తున్నారు అనేది చెప్పరని.
ఓకే, అంటే అప్పుడు అమ్మవారికి నిష్టంగా ఏం చేయాలి ఒక మీరు చెప్పండి. రెగ్యులర్ లేడీస్ ఏం చేయాలి?
అమ్మవారి
ముత్తైదు
స్నానం చేయాలి, ఇల్లు కడుక్కోవాలి, అన్ని చేయాలి. మనం ఒక్క పొద్దుండి దీపం పెట్టుకొని అమ్మవారి మందిరంకు రావాలి. మా ఐదుగురం కలిసి కలర్లు, 5 కలర్లు ఏదైనా అమ్మకు 5 తేవాలి. పసుపు కానీ కలర్లు కానీ 5 వేసి, 5 కలర్లు వేసి బాషింగాలు వేసి బాషింగాలు రింపి చేసి మేము పోయినాక పూజారులు మళ్ళీ వేరే కార్యక్రమం పెట్టుకుంటాం.
5 తేవాలి. ఇప్పుడు చాలా మంది సమ్మక్క తల్లికి పూజ చేసుకుంటారు. కొంతమంది మా సిటీ కల్చర్స్ తెలియదు, ఓన్లీ మీకు వరంగల్, ములుగు ఇక్కడ వాళ్ళకి తెలుసు. సో మా హైదరాబాద్ వాళ్ళకి వేరే పర్సన్కి ఒక సమ్మక్క తల్లికి పూజ చేసుకోవాలంటే ఎట్లా చేసుకోవాలి?
పూజ చేసుకోవాలని ఇట్లనే
యాట మోతులు మొక్కుకుంటారు, నిలువెత్తు బంగారం పెట్టుకుంటారు, చీర జాకెట్ పెట్టుకుంటారు. అట్లా ఇష్టం, ఎవరి మొక్కు వాళ్ళది ఇష్టం అన్నట్టు తల్లికి ఉపయోగపడడం.
అవన్నీ తీసుకొని రావాలి, ఇంట్లోనే ఇక్కడ తెచ్చి అమ్మవారికి
తీసుకొచ్చుకోవాలి, ఇంట్లో నుంచి తీసుకొచ్చుకోవాలి. ఎవరైతే మొక్కుకుంటారో వాళ్ళు ఇంట్లో నుంచి తీసుకొచ్చుకోవాలి.
తీసుకొచ్చుకోవాలి.
అమ్మవారికి అప్పచెప్పాలి.
ఓకే. మళ్ళా తీసుకునే ప్రసాదం కూడా అందరికి పంచుతుంటారు కదా?
పంచవచ్చు.
పంచవచ్చు.
పంచవచ్చు. కొంతమంది ఏం చేస్తున్నారంటే మొత్తం గద్దె మీదకి తీసుకుపోవట్లేదు బంగారం, ఆ కొంచెం తీసుకుపోయి పెడితే చాలు అని అంటున్నారు. అట్లా చేయకూడదు.
ఓకే.
మొత్తం తీసుకుపోవాలి. ఎంత అయితే మనం జోకిచ్చినామో అంత తీసుకుపోయి తల్లి దగ్గర పెట్టాలి.
పెట్టాలి, ఆమెకు సమర్పించాలి.
ఆమెకు సమర్పించినాక అప్పుడు తీసుకొని పోయి ప్రసాదం లాగా పెట్టాలి.
ఎంతో కొంచెం తీసుకొని అందరికి పంచాలి.
పూజలు ఎంత ఇత్తలో అంత పట్టుకుని పో.
పూజలు ఇచ్చినంత తీసుకోవాలి. ఓకే అమ్మ. మట్టితోటి ఎక్కడి నుంచి తెచ్చిరండి మట్టి కూడా మీరు?
అడవి నుండి పట్టుకొచ్చాం.
ఓకే, ఇప్పుడే అలికారు కదా?
ఇప్పుడు అలికి ఐదు పేరంటును అలంకరించి అమ్మవారి పూజించడం జరుగుతుంది.
ఓకే. ఓకే, చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే కనబడుతుంది చూడడానికి. సో ఇట్లా చూడడానికి కూడా అదృష్టం ఉండాలి. సో మనకు ఇక్కడ పూజారులని రిక్వెస్ట్ చేస్తే తీసుకున్నానని చెప్పారు, మనకు పర్మిషన్ అయితే ఇచ్చినారు. సో స్పెషల్ thanks to ఇక్కడ ఉన్న పూజ. ఓకే, ఇది సారలమ్మ పీఠ.
అది సారలమ్మ.
ఓకే, ఇప్పుడు మనం చూస్తుంది సారలమ్మ తల్లి పీఠ. సో ఇక్కడ ఇప్పుడే ఇందాకనే పూజ చేసినారు. నిజంగా చాలాసేపు చేసినారు మీరు పూజ కూడా, ఒక దాదాపు 2 గంటల దాకా చేసినారు. ఇది చూడండి ఇక్కడ.
తర్వాత అక్కడ నాగులమ్మ పీఠం.
ఇక్కడ నాగులమ్మ పీఠమా? ఓకే ఓకే, ఇక్కడ చూస్తున్నాం మనం నాగులమ్మ తల్లి పీఠ. Okay, right.
మీరు ఆగుతలేరు కదా, మీరు
శాఖ పడ్డది.
రైట్.
ఇక్కడ కృష్ణ చూడు.
సమ్మక్క సారక్కకి, సమ్మక్క సారక్కకి, పగిడిద్ద రాజుకి, గోవింద రాజుకి.